Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంధధ్యానము పద్దెనిమిదవ అధ్యాయం మొదటి నుండి ఆరు వచనములు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించున్న నా దుర్గము. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రుల చేతులుండి నన్ను రక్షించును. మరణపాశములు నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను. పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఊరులు నన్ను ఆవరింపగను. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధి చేరి ఆయన చెవులజొచ్చెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సమూయేలు రెండవ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో ఉన్న మాటలే ఈ కీర్తన. ఈ కీర్తన యెహోవా తన్ను సౌలు చేతులుండి తన శత్రులందరి చేతులుండి తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యములను చెప్పి యెహోవాను స్తుతించిన గీతమే ఈ కీర్తన. దేవుని హృదయానుసారుడిగా పేరు పొందిన దావీదుకు దేవుడంటే ఎంతో ప్రేమ. దేవుడిచ్చిన మొదటి ఆజ్ఞ ప్రకారం దావీదు దేవుణ్ణి పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో ప్రేమించేవాడు. శత్రువును జయించిన బలం నాది కాదు, దేవునిదే, ఆయనే నా బలం అంటాడు. అపోస్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనంలో పౌలు అన్నట్లు దావీదును బలపరిచిన దేవుని యందు దావీదు సమస్త యుద్ధములు చేస్తూ జయిస్తూ వచ్చాడు. మనకొచ్చే ఆత్మ యుద్ధాలలో సాతానుపై విజయమును దేవుడే మనకు అనుగ్రహిస్తాడు. మన శక్తితో కాదు, బలంతో కాదు, దేవుని ఆత్మ ద్వారానే మనం సమస్తం చేయగలమని నమ్మాలి. యేసయ్యనే మనము ఘనపరచాలి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో పౌలు అన్నట్లు మనం దేవుని ప్రేమించే వారమే అయితే మనకు సమస్తం సమకూడి మేలు కొరకే జరుగుతాయి. మొదటి రెండు వచనాల్లో దావీదు తనకు దేవునితో లభించిన బలం, ప్రభావం, సంరక్షణల సంపూర్ణతను వెల్లడించడానికి ఎనిమిది రకాల మాటలను ఉపయోగించాడు. ఈ మాటలని యుద్ధానికి, దాడులకు, సంరక్షణ అవసరతలకు సంబంధించినవి. తనకు వచ్చిన అపాయాలు, విషమ పరీక్షలు, భయాలు ఎలాంటివైనప్పటికీ తనకు మాత్రం సంపూర్ణ భద్రత ఉన్నట్టు దావీదు తెలుసుకున్నాడు. దావీదు జీవితకాలం అంతట్లోనూ అతని అనుభవమే ఇదే. ఇది మనది అయ్యే వీలు కూడా ఉంది, మనం కావాలి కూడా. మూడో వచనంలో కీర్తనుడైన యెహోవా అని అంటున్నాడు. మనుషులు చెల్లించడానికి సాధ్యమైన స్తుతులకు, యథార్థమైన హృదయపూర్వకమైన సంపూర్ణ బుద్ధికి అనుగుణమైన ఆధ్యాత్మికమైన స్తుతులకు ఏకైక నిజ దేవుడు అర్హుడు. ఆయన ఘనతను, గొప్పతనాన్ని అర్థం చేసుకోవాలంటే, ఆయన స్తుతించవలసిన రీతిలో స్తుతించాలంటే మన జీవితం సరిపోదు, అనంతకాలం పడుతుంది. మనం చేసే ప్రార్థనలో దేవుని కీర్తించటం, మొరపెట్టడం రెండూ ఉండాలి. దావీదు కీర్తనలు అవి మనకు స్పష్టంగా కనిపిస్తాయి. పౌలు సీలయును చెరసాలలో పడినప్పుడు వారు అర్ధరాత్రి వేళ దేవునికి ప్రార్థన చేస్తూ కీర్తనలు పాడారు. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం కలిగింది.
చెరసాల పునాదులు అదిరిపోయాయి. వెంటనే తలుపులన్నీ తెరుచుకున్నాయి. అందరి బంధకములు ఊడిపోయినట్టు అపోస్తుల కార్యం పదహారో అధ్యాయం ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు వచనంలో చూడగలం. సమస్యలలో మనం కూడా చేయవలసిందదే. దావీదుకు చాలా మంది శత్రులున్నారు. సౌలు, గొల్యాతు, ఏడవ కీర్తనలో కూసు, దావీదు సొంత కుమారుడైన అబ్షాలోము కూడా, ఇలా చాలా మంది ఉన్నారు. వాళ్ళంతా దావీదును చంపాలనుకున్నారు. దీంతో దావీదు మునిగిపోయిన వ్యక్తిలా అనిపించాడు. దావీదు చాలా బాధను అనుభవించాడు. కొన్నిసార్లు అతను తప్పించుకోవడానికి మార్గం లేకుండా చుట్టుముట్టినట్లు భావించాడు. ఈ భావన అతని చుట్టూ చుట్టబడిన త్రాడులు, త్రాడుల తీగలుగా సూచించబడుతుంది. ఆ పరిస్థితిలో మరణం ఆసన్నమైందనిపించింది. మరొక సారూప్యతను ఉపయోగించి దావీదు దీనిని వరదల్లో చిక్కుకున్నట్టు లేదా అలలు కూలుతున్న అనుభూతిలో పోల్చాడు. ఉక్కిరి బిక్కిరయ్యే మరణమంచున ఉన్న భావన భయానకమైనది. దేవుడు రక్షించకపోతే దావీదు ఖచ్చితంగా చనిపోయేవాడు. కాబట్టి అతని సహాయం కోసం దేవుని అడిగాడు. విశ్వాసులు శ్రమలు, ఇబ్బందుల కారణంగా తీవ్రంగా బాధపడచ్చు. కానీ ప్రభు తన ప్రజలను ఎప్పటికీ విడిచిపెట్టడు. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం మొదటి మరియు రెండు వచనంలో గొప్ప వాగ్దానం మనకున్నది. నేను నిన్ను విమోచించున్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచున్నాను, నీవు నా సొత్తు. నువ్వు జలములో పడి దాటున్నప్పుడు నేను నీకు తోడై ఉందును. నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. నీవు అగ్ని వద్ద నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. హల్లెలూయా. దేవుడే మనకు ఆశ్రయ దుర్గముగా, కోటగా, బలంగా, రక్షణ శృంగముగా, కేడముగా, ఉన్నత దుర్గముగా, శైలముగా ఎప్పుడూ ఉంటాడు. అంటే మనం ఆయన్ను ప్రేమించి, ఆయన విశ్వాసముంచి, ఆయన ఎల్లప్పుడూ స్తుతించే వారంగా ఉంటే. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలయ్యా. దేవా తండ్రినైనా దావీదును రక్షించిన వాడువు నీవే. నీవే లేకపోతే దావీదు జీవితం భయానకం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు. తండ్రి సౌలు లాంటి వారు, గొల్యాతు లాంటి వారు, కూసు లాంటి వారు, అయా తండ్రి తన సొంత కొడుకైన తండ్రి అబ్షాలోము లాంటి వారు ఎంతమంది వచ్చినా దావీదు ముందు నిలబడలేకపోయారు. ఎందుకంటే దావీదు పక్షాన నీ యుద్ధము చేశావు తండ్రి. దావీదును రక్షించావు. మొరపెట్టినప్పుడల్లా దావీదుకు తోడుగా ఉన్నావు తండ్రి. నీకు స్తోత్రాలు. ఈ రోజు కూడా మాకు సమీపంగా ఉండి మా కష్టకాలాలలో, శ్రమలలో, ఇరుకులలో, ఇబ్బందులలో మేము మొరపెడితే మా పక్కనే ఉండి అయ్యా ప్రతి విషయంలోనూ మాకు జయాన్ని అనుగ్రహిస్తున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఇచ్చిన వాక్యాన్ని బట్టి నీకు ఎంతగానో స్తుతి, మహిమ, ఘనతలు చెల్లిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవునైనా తండ్రి, నీవే లేకపోతే మా బ్రతుకులు ఏమైపోతాయి నైనా. నీకు స్తోత్రములు. మాకు ఆశ్రయ దుర్గముగా, కోటగా, బలంగా, రక్షణ శృంగముగా, కేడముగా, ఉన్నత దుర్గముగా, శైలముగా ఉన్నందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం తండ్రి. నీకు వందనాలు. ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో కూడా ఏ సమస్యలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటున్నాయో వాటన్నిటి నుంచి నువ్వు తప్పిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు అయా తండ్రి. ముఖ్యంగా ప్రతి దినం ప్రభా తండ్రి తండ్రి నీకు మొరపెడుచున్నారు ప్రభా తండ్రి వారి సమస్యల నిమిత్తమై. ముఖ్యంగా గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు, అలాగే తండ్రినైనా దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపబడుతూ వాటి విడుదల కొరకు, నానావిధ రోగముల చేత తండ్రి బాధపడుతున్న వారి వారి విడుదల కొరకు అయా తండ్రినైనా ప్రార్థిస్తుండగా ఆలకిస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రి ఒక్క పూట తిండి లేక అలమటిస్తున్నటువంటి పేద ప్రజల గురించి ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయన. అలాగే నైనా తండ్రి మా దేశము, మా దేశపు అధికారుల నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. జరగబోతున్న ఎలక్షన్స్లో నైనా తండ్రి ఒక మంచి నాయకుడిని అయా తండ్రి నీ చిత్తంలో ఉన్న వారిని తండ్రి నిలబెట్టమని అడుగుచుంటున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే ప్రభా తండ్రి నైనా కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయమని అడుగుచుంటున్నాం తండ్రి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచమని అడుగుచుంటున్నాము తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. కృప చూపండి, సహాయం చేయండి. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ అయినప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.